కమిషనర్ గారిని బొకే అందజేయాలి.
మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు స్పోర్ట్స్ పాలసీ చాలా మంచిగా తీసుకొచ్చారు. ఇన్సెంటివ్స్ కానీ, త్రీ పర్సెంట్ రిజర్వేషన్, ఇంకా మన ఆంధ్రాని క్రీడాకారులు అందుకుగాను మన గవర్నమెంట్ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో మీరందరూ కూడా ఎంతో కష్టపడి మీ మీ గేమ్లో హార్డ్ వర్క్ చేసి ఈ స్థాయికి ఎదగాలని, మన రాష్ట్రం నుంచి మన ఇండియా తరఫున ఇంకా కామన్వెల్త్ నేషన్ గేమ్స్, ఒలింపిక్ స్థాయికి ఎదిగి మంచి మెడల్స్ తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
Any support which you need from Tirupati Corporation or district, we'll extend all the support. A support కైనా you can consult, you can approach. And finally, ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసినందుకు స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి కంగ్రాచులేషన్స్.
నాకు తెలిసి మూడు రోజులు సుమారుగా రెండు వేల మందికి పైగా ఇక్కడ అకామిడేషను, ట్రా పిల్లలందరూ కూడా శ్రీకాకుళం నుంచి కర్నూలు, అనంతపూర్, విజయనగరం, వైజాగ్ ఇట్లా చాలా దూరం నుంచి వస్తున్నారు. ఎవరికి కూడా ఇబ్బంది రాకూడదు, కొంచెం వీలైనంత మంచిగా అకామిడేషన్ ఉండాలి, భోజనం ఉండాలి, ఫెసిలిటీస్ అన్నీ ఉండాలని అందరినీ కూడా యూనివర్సిటీలో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఫీమేల్ ప్లేయర్స్ అందరినీ కూడా మహిళా యూనివర్సిటీ, మేల్ ప్లేయర్స్ అందరినీ కూడా ఎస్వి యూనివర్సిటీ సో పెట్టడం జరిగింది. లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా మా entire sports team, sports department అహర్నిశలు కష్టపడి చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఆల్ the coaches, PDs కానీ, ఆర్చరీ కానీ, all the games, basketball, everything, volleyball, kho kho, kabaddi, every game నుంచి అసోసియేషన్ అందరూ కూడా నిన్న నేను నిన్న లాస్ట్ టూ డేస్ కూడా చూశాను చేయటం. So it is it was a great opportunity మా అందరికి కూడా. హోప్ మీ అందరు కూడా లాస్ట్ త్రీ డేస్ ఎంజాయ్ చేశారు అనుకున్నాను. Yes or no? So any small issues please bear with us. మీరందరూ కూడా నిన్న మొన్న చూశాను, ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ ఉన్నారు. మీరంతా కూడా చాలా బాగా కంపీట్ చేశారు. నిన్న చూసినటువంటి బాక్సింగ్ మ్యాచ్, ఆర్చరీ అయితేనేమి, బాస్కెట్ బాల్, ఖోఖో, కబడ్డీ అన్ని గేమ్స్ కూడా చూడటం జరిగింది. చాలా బాగా ఆడారు. I ho I congratulate all the winners. I congratulate all the winners. At the same time second place వచ్చిన వాళ్ళు కానీ, థర్డ్ ప్లేస్ వచ్చిన వాళ్ళు కానీ బాధపడాల్సిన అవసరం లేదు. You gave your best. Zonal స్థాయిలో మీరు ఫస్ట్ వచ్చారు. ఇక్కడ.